యంగ్ టైగర్ ntr నటించిన సినిమా ఆది. ఈ సినిమా గురించి తెలుగు ఆడియన్స్ స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. అప్పట్లో భారీ హిట్తో నిలిచిన సినిమా. మంచి సాంగ్స్, మంచి ఫైట్స్. ఇప్పటికీ మాస్ ఆడియన్స్కి ఆది మూవీ అంటే పెద్ద ఫీస్ట్. ntr కి మొదట వినాయక్ ఒక మంచి లవ్ స్టోరీ చెప్పారు. టైటిల్ శ్రీ నువ్వే కావాలి అంత పెద్ద హిట్ అవుతుందని ntr ఓకే చెప్పేశారు. తరువాత కొడాలి నానీగారి సలహాతో ఇప్పుడు లవ్ స్టోరీ వద్దు, ఏదైనా మాస్ కథ ఉంటే చెప్పమన్నారు. ఆది మూవీలో చిటికేస్తే సుమోలు లేచే సీన్ గురించి చెప్పారు వినాయక్. కానీ ఇప్పుడు ఫ్యాక్షన్ కథ అంటే నాకు బాగా హెవీ అవుతుందేమో అని ntr వద్దన్నారు. మొత్తం స్టోరీ రెడీ చేశాక ఎస్ are no చెప్పండి, వారం టైం ఇవ్వండి అని వారం తర్వాత ఫుల్ నరేషన్ ఇచ్చారు. ntr ఫ్లాట్. వెంటనే స్టార్ట్ చేశారు. కొడాలి నానిగారు ప్రతి విషయంలో కేర్ తీసుకున్నారు. జస్ట్ రెండు కోట్ల ముప్పై లక్షల budget, sixty five working days, two thousand two March twenty eighth release. Cinema చూసిన మాస్ జనాలకు పూనకాలు, ఇండస్ట్రీ మొత్తం షాక్. పద్దెనిమిదేళ్ల వయస్సులో ఆ పర్ఫార్మెన్స్ ఏంటి, ఆ డైలాగ్ డెలివరీ ఏంటి అని ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. nandamuri ఫ్యాన్స్తో పాటు ntr కి మాస్ జనాల్లో, యూత్లో హ్యూజ్ ఫాలోయింగ్. పంతొమ్మిదేళ్లకి సూపర్ స్టార్ హోదా, రికార్డులు బీభత్సం. బాబాయ్ సినిమాని కొట్టేస్తుందా అనే రేంజ్లో ఆడింది. తెలుగు రాష్ట్రాల్లో ఎయిట్ బై ఎయిట్ ఏరియాస్లో కోటి షేర్ రాబట్టడం మైండ్ బ్లోయింగ్. ఇలాంటి మంచి మంచి కాంటెంట్ కోసం మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.